తెలంగాణ ప్రజా సాంస్కృతిక కేంద్రం భూపతి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. పెట్టుబడులకు కట్టుకథలకు పుట్టిన విషపుత్రికలు అంటాడు శ్రీశ్రీ. అయితే అదొక భాగం. వార్త అనేది చాలా స్వచ్ఛంగా ఉండాలి. వాక్య అనేది మీ ఇష్టం, కానీ వార్త స్వచ్ఛంగా ఉంటుందా, వార్త మీ ఇష్టంగా ఉంటుందా అనేది ఒక పెద్ద డిబేట్ ఈ మధ్య కాలంలో. కానీ వార్త స్వచ్ఛత కోల్పోతా ఉన్న పరిస్థితి. ఎందుకు స్వచ్ఛత కోల్పోతా ఉంది అంటే ఇవాళ జర్నలిజం సంక్షోభంలో ఉంది. మొత్తం ప్రపంచవ్యాప్తంగానే ఒకవైపు ట్రంప్, ఒకవైపు మోడీ ఒక నియంతృత్వాన్ని కొనసాగిస్తున్న పరిస్థితుల్లో జర్నలిజం ప్రశ్నించలేని తత్వం, డెమోక్రసీ లేని పరిస్థితి, ఒక సంక్షోభంలో కూరుకుపోయిన పరిస్థితుల్లో నిజాయితీ కలిగిన సంస్థలు మాత్రమే, నిజాయితీ కలిగిన మీడియా మాత్రమే అది ముందుకు పోతుంది. కొంచెం లేట్ అయినా పర్లేదు, కానీ ఆ స్వచ్ఛత, వార్త యొక్క స్వచ్ఛత, నిజాయితీ మీద ఆ ఛానల్ ఆధారపడి ఉంటుంది అనేది కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొస్తా. ఉదాహరణకు ఈ బాను ప్రారంభించినప్పుడు E69 ప్రారంభం నుంచి అందులో మేమున్నాం. తుంగతుర్తి ప్రాంతంలో ఒక పెద్ద ఎత్తున ఇసుక ఒక కుంభకోణం జరుగుతూ ఉంది, దోపిడీ జరుగుతూ ఉంది. ఒక రోజే ఒక సుమారు 50-60 లక్షల రూపాయల ఇసుకను కొల్లగొడతా ఉన్న పరిస్థితి. అక్కడికి ఏ ఛానళ్ళు, అన్ని ఛానళ్ళు మూసేసిర్రు, అంత మీడియా మూసేసిర్రు. అలాంటి పరిస్థితుల్లో ఒకే ఒక్క మాట, ఇక్కడ మా వాళ్ళంతా ఉన్నారు, డి రేపాకకు సంబంధించిన కృషి యూత్కి సంబంధించిన వాళ్ళు మేము కలిసి E69 అడిగాం, తమ్మి ధైర్యం ఉంటే రా, అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని ప్రజలకు తెలియజేయాలి, ఇది చట్ట విరుద్ధంగా జరుగుతూ ఉంది చెప్పగానే ఆయన రావడం, అంత పెద్ద ఎత్తున ఆ రాత్రి పూట అక్కడ జరుగుతున్న ఓ పెద్ద లారీలు, ఓ ఇసుక కుంభకోణం, ప్రొక్లైనర్లు, బుల్డోజర్లతో ఇసుక తరలిస్తూ ఉంటే, విజువల్స్ తీస్తూ ఉంటే, విజువల్స్ వాళ్ళు మా మీద దాడి చేయటానికి, రాళ్ళు వేయటానికి సంసిద్ధంగా ఉన్న ఎక్కడ కూడా నా కెమెరా ఖరాబ్ అవుతుందో లేకపోతే ఇంకో బాధ అవుతుందో, వాడు దోపిడి, వాడు గుండాలు దాడి చేస్తారనే భయపడకుండా ఆ విజువల్స్ తీసి ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఇసుక దోపిడీని అరికట్టినాము అంటే ప్రధాన కారణం E69 పాత్ర, అమోఘమైన పాత్ర అని మేము సవినయంగా చెప్తాం.
కారణం ఏంటంటే ఒక అవినీతిని అంత సాహసంగా ఎదుర్కోవడం అనేదే ఈ మీడియా యొక్క ప్రధానం. అంతేకాదు, ఒక అన్నారం షరీఫ్లో విచ్చలవిడి దోపిడీ, అట్లాంటి ఒక దేవాలయంలోకి కూడా మేము వెళ్ళి అక్కడ ఏమేమి జరుగుతున్నాయి, ఎలాంటి దోపిడీ జరుగుతుంది, కాంట్రాక్ట్ పేరుతోటి ఇలా వక్ఫా ఇలా వేలం వాపిన పరిస్థితి. అంటే ఇలాంటి విజయాలు ఒక భాషా సాంస్కృతిక శాఖ, ఇక్కడ ఒక మామిడి హరికృష్ణకు సంబంధించిన ఒక అధికారి, ఇద్దరు ముఖ్యమంత్రులు మారినా ఒకే అధికారి ఉంటాడు. అక్కడ 40 కోట్ల కుంభకోణం జరుగుతుంది. ఆ 40 కోట్ల కుంభకోణం ఎలా జరిగింది, వృద్ధాప్య పెన్షన్ కోసం ఎంత అవినీతి జరిగింది, ఇవన్నీ వెలికితీసి మీడియా ద్వారా చెప్పగలిగింది. అంటే ఈరోజు ప్రజలకు తెలియజెప్పాల్సింది ప్రభుత్వాల దుర్మార్గాలు, దోపిడీలు, ఇలాంటి ధైర్య సాహసాలున్న మీడియా ఇవాళ E69. అందుకోసమే ఇంతమంది ఇక్కడికి రావడానికి కారణం, ఇవాళ చాలామంది పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తా ఉన్నాయి మీడియా. ఇవాళ మళ్ళీ వెంటనే ఆ క్షణమే మూసేసుకుంటున్న పరిస్థితి ఉంది. కానీ ఒక మీడియా నిలబడాలంటే నిజాయితీ, వార్త యొక్క స్వచ్ఛత, అది నిలబడే తత్వం మీదనే ఆధారపడి ఉంటుంది అనేది అర్థం చేసుకోవాల్సి ఉంది. కాబట్టి అదే నిజాయితీ ఇప్పటి 5 సంవత్సరాలు కాదు, ఇంకా భవిష్యత్తులో కూడా ఈ నిజాయితీతో నువ్వు కట్టుబడి ఉంటే బాను మరింత ముందుకు పోతావు. కాబట్టి నీకు అనేక మంది సహాయ సహకారాలు కూడా అందుతాయి. కాబట్టి ప్రజల పరంగా, ప్రజల పక్షంగా, ప్రశ్నించే తత్వంగా మీడియా వార్త యొక్క స్వచ్ఛతను మీరు ముందుకు ప్రశ్నించే తత్వాన్ని ముందుకు తీసుకుపోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ వేదికకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you.
National web channel భూపాలన్న గారికి ధన్యవాదాలు.